ఏపీ సర్కార్కు తేల్చేసిన ఉద్యోగ సంఘాలు చంద్రబాబు కోర్టులోకి బంతి అని ఒక వార్త చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి ఏపీలో ఇవాళ ఉద్యోగ సంఘాలతో మంత్రులు జరిపిన చర్చలు పూర్తయ్యాయి అమరావతి సచివాలయంలో ఇవాళ ఉద్యోగ సంఘాలను తొలిసారి చర్చలకు ఆహ్వానించిన మంత్రుల కమిటీ సుదీర్ఘంగా వారి వాదనలు తీసుకుంది అలాగే ప్రభుత్వ ఆర్థిక ఇబ్బందులను కూడా వారికి వివరించింది అనంతరం ఉద్యోగ సంఘాలు చెప్పిన విషయాలను సీఎం చంద్రబాబుకు వివరించి వారికి దీపావళి కానుక ఇప్పించేందుకు సిద్ధమవుతుంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వివిధ పెండింగ్ అంశాలపై ఏపీ సచివాలయం ఐదవ భవనంలో మంత్రుల బృందం ఆధ్వర్యంలో ఉద్యోగుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు మంత్రుల మంత్రులు పయ్యావుల కేశవ్ నాదెండ్ల మనోహర్ సత్యకుమార్ యాదవ్ ఆధ్వర్యంలో గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏలు సహా ఇతర అంశాలపై మంత్రుల బృందం ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సుదీర్ఘంగా చర్చించింది మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు పూర్తి సానుకూలంగా మానవతా దృక్పథంతో ఉన్నారని స్పష్టం చేశారు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగులు కూడా ప్రభుత్వంలో భాగమైనందున ఉద్యోగుల సమస్యలను తగిన రీతిలో పరిష్కరించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారని స్పష్టం చేశారు మంత్రి నాదెళ్ల మనోహర్ మాట్లాడుతూ ఉద్యోగులకు సంబంధించిన అంశాలపై గురువారం సీఎం ప్రత్యేకంగా మూడు పాటు మంత్రుల బృందం అధికారులతో చర్చించడం జరిగిందని తెలిపారు మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఆర్థికపరమైన అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సీఎం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారని చెప్పారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయ్ విజయానంద్ మాట్లాడుతూ ఉద్యోగులకు సంబంధించిన అంశాలను పరిష్కరించే దిశలో ప్రభుత్వం తగిన కసరత్తు చేస్తుందని తెలిపారు అందుకు సంబంధించి ఇప్పటికే జేఏసీ సమావేశం నిర్వహించగా మరల మంత్రుల బృందం సమావేశం ద్వారా ఉద్యోగుల సమస్యలు అన్నింటినీ తెలుసుకోవడం జరిగిందని అన్నారు సాయంత్రం ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో సీఎం మంత్రుల బృందం అధికారులతో ప్రత్యేకంగా సమీక్షించనున్నారని ఈ సమావేశానికి ఉద్యోగ సంఘాల అధ్యక్షులు కూడా హాజరు కావాలని కోరారు మరోవైపు ఈ మీటింగ్కు హాజరైన ఉద్యోగ సంఘాల నేతలు సూర్యనారాయణ కనీసం రెండు డీఏలు ఇమ్మని అడిగారు ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ప్రభుత్వం వివరించిందని అయితే రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో పేరివిజన్ కమిషన్ ఏర్పాటు చేయాలని కోరామని తెలిపారు హెల్త్ కార్డులకు సంబంధించి కూడా వెంటనే క్లియర్ చేయాలని కోరినట్లు వెల్లడించారు ఏపీఎన్జిఓ అధ్యక్షుడు విద్యాసాగర్ మాట్లాడుతూ ఐదు సంవత్సరాలుగా టీచర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించామన్నారు ఉద్యోగులందరికీ సంబంధించిన సమస్యలు తేల్చాలని కోరారు పెన్షనర్స్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ బెనిఫిట్స్ పదవి విరవణ బెనిఫిట్స్ ఇవ్వవలసిందిగా కూడా కోరారు పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను చెల్లించాలని కోరామని పిఆర్సీ కమిటీ చైర్మన్ను నియమించాలని కోరామని తెలిపారు అలాగే హెల్త్ కార్డులకు సిస్టమైజ్డ్ చేయమని కోరినట్లు తెలిపారు దీంతోపాటు మరికొంతమందికి అరవై రెండు సంవత్సరాల పదవి విరమణ కొనసాగించాలని పెండింగ్లో ఉన్న ఏడు వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని పోలీస్ సిబ్బంది సరెండర్ లీవ్ పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని కారుణ్య నియామకాలు పూర్తి చేయాలని పదిహేను నెలల నుంచి మేము పడుతున్న ఇబ్బందులను దీపావళి సందర్భంగా తీర్చాలని కోరినట్లు విద్యాసాగర్ వెల్లడించారు